Rainy season, summer season, winter season లాగా మా గోదావరికి పులస సీజన్ కూడా అని ఒకటి ఉంటది. ఈ సీజన్ లో మాత్రమే ఈ పులస చేప దొరుకుద్ది. ఈ పులసకి చాలా పెద్ద కథ ఉంది, మీరు వినే ఉంటారు. ఎక్కడో ఆస్ట్రేలియా సముద్రాల నుంచి ఈత కొట్టుకుంటూ మన గోదావరి జిల్లాలకి గుడ్లు పెట్టడానికి వస్తది. ఎర్రటి నీళ్ళలో ఎదురు ఈదుకుంటూ లోపలికి వచ్చేసరికి ఏదో ఒక ఓలకి దొరికేత్తది. దీని రేటు కూడా వేలల్లో ఉంటది. అయితే మనకంత సీన్ లేదు, ఎలా తింటాం రా బాబు అనుకునేసరికి Vijaya godavari వాళ్ళు Ravulapalem నుంచి 999 రూపాయలకే ఇలా గిన్నెలో పులస చేపల పులుసు పంపిస్తున్నారని చెప్పేసి విని తెప్పించుకున్నాను. చాలా నీట్ గా ప్యాకింగ్ చేశారు. ఇంకా వేడి వేడి అన్నంలో ఆ పులస ముక్క ఒకటి వేసి, ఒక పచ్చిమిరపకాయ వేసి, ఒక బెండకాయ ముక్క కూడా వేసి, దాని మీద ఆ పులుసు అలా వేసి, ఆ పులసది చిన్న ముక్కిరిపే, ఇందులో ముళ్ళులు ఎక్కువ ఉన్నాయి చూసుకుని తిను, లేకపోతే గొంతుకు అడ్డం పడిపోద్ది. ఇంకా దాన్ని టేస్ట్ చూస్తే ఉంది మాయా, అదిరిపోయింది టేస్ట్. ఆ చేపల పులుసు ఫ్లేవర్ ఏదైతే ఉందో వేరే లెవెల్ ఉంది. మీరు కూడా సీజన్ అయిపోయే లోపు టేస్ట్ చూడాలనుకుంటే స్క్రీన్ మీద ఫోన్ నెంబర్ ఇచ్చాను, దానికి కానీ వీళ్ళ ఇన్స్టాగ్రామ్ అకౌంట్ కానీ మెసేజ్ చేస్తే వాళ్ళే పంపిస్తారు. లైక్, సబ్స్క్రైబ్, ఫాలో మర్చిపోద్దు మాయా. ఉంటాను మరి, జై హింద్.